హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లకు మరియు సర్వీసు పెన్షనర్లకి, కుటుంబ పెన్షనర్లందరికీ కూడా ఒక తీవ్రమైన సమస్యను పెన్షనర్ల సంఘాలు గుర్తించాయండి. వయసు రీత్యా ప్రభుత్వ నిబంధనల ప్రకారం అర్హులైనప్పటికీ కూడా వేలాది మంది కుటుంబ పెన్షనర్లకు తమకు రావాల్సిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP పొందలేకపోతున్నారు. సరైన అవగాహన లేకపోవటం మరియు రికార్డులోని లోపాల కారణంగా అయితే మొత్తానికి తమ జీవితకాలంలో లక్షలాది రూపాయలు నష్టపోతున్నారండి. ఈ సమస్యకి గల కారణాలు, దాని ప్రభావం మరియు పరిష్కార మార్గాలని ఈ వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు ఏక్యూపీ అంటే ఏందో తెలుసుకుందామండి. ముఖ్యంగా ముందుగా పెన్షనర్ల వయస్సు పెరిగే కొద్దీ వారి వైద్యం మరియు ఇతర అవసరాలు పెరుగుతాయని చెప్పి గుర్తించినటువంటి ప్రభుత్వం వారికి అదనపు ఆర్థిక భరోసానైతే కల్పించడానికి బేసిక్ పెన్షన్పై నిర్దిష్టమైనటువంటి శాతం అదనపు పెన్షన్ను మంజూరు చేస్తుంది. సాధారణంగా ఈ పెంపుదల అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. మొదటిగా 70 నుండి 75 సంవత్సరాల వయసులోపు బేసిక్ పెన్షన్పై 7% అదనం, అదంటే భవిష్యత్తులో 10% కూడా పెరిగే అవకాశం అయితే ఉందండి. రెండవది 75 నుండి 80 సంవత్సరాల లోపు వయసు ఉన్న వారికి బేసిక్ పెన్షన్పై 12% అదనం, 80 సంవత్సరాలు వయసు పైబడిన వారికి అంటే వయసును బట్టి ఈ శాతం మరింత పెరుగుతుందండి. ఉదాహరణకి ఒక పెన్షనర్కి బేసిక్ పెన్షన్ 10,000 అయితే వారికి 75 సంవత్సరాలు నిండిన తర్వాత అదనంగా 1,200 రూపాయలు అంటే 12% అందుతుందండి. ఈ అదనపు మొత్తంపై కూడా కరువు భత్యం డిఆర్ వర్తిస్తుంది. ఇది చిన్న మొత్తంగా అనిపించినా కూడా సంవత్సరాలు పెరిగే కొద్దీ ఇది లక్షల రూపాయలను ప్రయోజనంగా అయితే మారుస్తుంది. ఇక ఈ సమస్య ఎందుకు తలెత్తుతుంది, ప్రధాన కారణాలు ఏమిటని గమనించినట్లయితే ముఖ్యంగా పుట్టిన తేదీ అండి. ఇది అతిపెద్ద మరియు ప్రధాన కారణము. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPOలో మరియు అకౌంటెంట్ జనరల్ AG కార్యాలయంలో రికార్డులలో కుటుంబ పెన్షనర్ యొక్క పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవటం లేదా అసలు నమోదు కాకపోవటం వల్ల అర్హత వయసు ఉన్నప్పటికీ కూడా సిస్టమ్ దానిని గుర్తించటం లేదండి. ఇక రెండవది వచ్చేసి అవగాహన లోపం. చాలామంది కుటుంబ పెన్షనర్లు అంటే వీరిలో ఎక్కువ మంది వృద్ధ మహిళలే ఉంటారండి. ఇలాంటి అదనపు పెన్షన్ ఒకటి ఉందని కూడా అసలు తెలీదు. తమకి వస్తున్న సాధారణ పెన్షన్ మాత్రమే తమకు రావాల్సిన మొత్తం అని భావిస్తూ ఉన్నారు. వారి పిల్లలకు కూడా ఈ విషయంపై అవగాహన లేకపోవటం లేదా వారు దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ తల్లిదండ్రుల పెన్షన్ విషయాలను పట్టించుకోకపోవడం మరో కారణం అండి.
ఇక మూడవ కారణం వచ్చేసి ప్రక్రియాపరమైన నిర్లక్ష్యం అండి. సబ్ ట్రెజరీ కార్యాలయాలు అంటే ఎస్టీఓ కుటుంబ పెన్షన్ను మంజూరు చేసేటప్పుడు పెన్షన్ నుండి ఆధార్ కార్డు, పాన్ కార్డు వంటి ధృవపత్రాలు స్వీకరించి పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాల్సిందే అండి. కానీ పని భారం లేదా ఇతర కారణాల వల్ల కొందరు అధికారులు ఈ నిబంధనను విస్మరించి డేట్ ఆఫ్ బర్త్ లేకుండానే పెన్షన్ మంజూరు చేసేస్తున్నారు. ఇది నిబంధనలకు విరుద్ధమండి. ఇక చారిత్రాత్మక కారణాలండి. 2010కి ముందు పదవీ విరమణ చేసిన ఉద్యోగుల జీవిత భాగస్వాములకు సంబంధించిన రికార్డులలో ఆధార్ కార్డు వంటి బలమైన గుర్తింపు పత్రాలు లేవండి. ఆ సమయంలో పెన్షన్ ప్రపోజల్స్లో పుట్టిన తేదీ కాలంను ఖాళీగా వదిలేయటం వల్ల ఈ సమస్య మరింతగా ఎక్కువైపోయిందని అయితే చెప్పవచ్చు. అసలు ఈ సమస్య తీవ్రత మరియు ఆర్థిక నష్టం ఏ విధంగా గమనించినట్లయితే ఈ సమస్య సర్వీస్ పెన్షనర్ల కంటే కుటుంబ పెన్షనర్లలోనే ఎక్కువగా ఉందండి. ఎందుకంటే సర్వీసు పెన్షనర్ల పుట్టిన తేదీ వారి సర్వీసు రికార్డులలో స్పష్టంగా నమోదై ఉంటుంది. కానీ కుటుంబ పెన్షనర్ల విషయంలో ఇది తరచుగా విస్మరించబడుతుంది. గుణాంకాల ప్రకారం అర్హులైన కుటుంబ పెన్షనర్లలో గణనీయమైన శాతం మంది ఈ ఏక్యూపీ పొందటం లేదండి. దీనివల్ల వారు ప్రతి నెల కూడా నష్టపోవడమే కాకుండా వారి జీవిత కాలంలో పొందాల్సిన లక్షలాది రూపాయల ప్రయోజనాన్ని అయితే కోల్పోతూ ఉన్నారు. అయితే ఈ పరిష్కార మార్గాలు, అసలు ఈ సమస్యను పరిష్కరించడానికి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమస్యను పరిష్కారం అయితే ఖచ్చితంగా ఉందండి, కానీ దానికి కొంత చొరవ అయితే అవసరం. మొదటిది కుటుంబ పెన్షనర్లు మరియు వారి పిల్లల బాధ్యత అండి. రికార్డులను తనిఖీ చేయాలి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో మీ కుటుంబ పెన్షనర్ పుట్టిన తేదీ సరిగ్గా ఉందో లేదో ఖచ్చితంగా తనిఖీ అయితే చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ పుట్టిన తేదీ కనుక లేకపోతే, తప్పుగా ఉన్నట్లయితే సరి చేసుకోవటానికి అవసరమైన ఆధారాలు అంటే PAN card, Aadhaar card, voter ID, పాఠశాల రికార్డులు లేదా ఏదో ఇతర గుర్తింపు పొందిన పత్రాలండి గవర్నమెంట్ నుంచి సిద్ధం చేసుకోవాలి. ఇక అధికారులను అయితే సంప్రదించాలండి. అవసరమైన ఈ యొక్క పత్రాలతో మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి పుట్టిన తేదీ నమోదు మరియు సరిచేయమని దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వీటికి సంఘాల సహాయం కూడా తీసుకోవాలండి. ఈ ప్రక్రియపై అవగాహన లేకపోతే మీ ప్రాంతంలోని పెన్షనర్ల సంఘం నాయకులను సంప్రదించాలి. వారు మీకు మార్గనిర్దేశం అయితే ఖచ్చితంగా చేసి సహాయం అయితే అందిస్తారు. ఇక రెండవది పెన్షనర్ల సంఘాల పాత్ర అండి. అవగాహన కల్పించడం ఎంతో ముఖ్యం. తమ పరిధిలోని కుటుంబ పెన్షనర్లకు ఈ ఏక్యూపీ గురించి అవగాహన కల్పించేందుకు సమావేశాలు, కరపత్రాల ద్వారా సమాచారాన్ని ప్రచారం చేయాలి. ఇక సమాచార సేకరణ అండి. తమ సబ్ ట్రెజరీ పరిధిలోని కుటుంబ పెన్షనర్ల జాబితాలను సేకరించి ఎవరికి ఈ ఏక్యూపీ రావటం లేదో గుర్తించాలి.
తర్వాత ప్రభుత్వంపై ఒత్తిడి కూడా తీసుకురావాలండి. ఈ సమస్యను రాష్ట్ర స్థాయి అధికారులు ఉదాహరణకి director of treasuries and accounts DTA దృష్టికి తీసుకువెళ్ళి అన్ని సబ్ ట్రెజరీ కార్యాలయానికి పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలని ఒక స్పష్టమైన ఆదేశాలు అంటే సర్క్యులర్ రూపంలో ఖచ్చితంగా జారీ చేసేలా ఒత్తిడి తీసుకురావాల్సింది. ఇక మీ హక్కులను నిర్లక్ష్యం చేయవద్దండి. ఎందుకంటే టెక్నాలజీ ఇంతగా అభివృద్ధి చెందిన ఈ యుగంలో కూడా పుట్టిన తేదీ వంటి ఒక చిన్న సమాచారం లేకపోవటం వల్ల ఈ వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు ఆర్థికంగా నష్టపోతున్నారు. అత్యంత విచారకరం అండి. వచ్చే పెన్షన్ చాలులే అని అనుకోవడం లేదా ఈ వయసులో ఆఫీసుల చుట్టూ ఏం తిరుగుతాంలే అని నిరాశ చెందడం సరైనది కాదు. ఇది మీ హక్కు అండి. కాబట్టి ప్రతి కుటుంబ పెన్షనర్ మరియు వారి పిల్లలు ఈ విషయంపై తక్షణమే దృష్టి సారించాలి. మీ రికార్డులని సరిచూసుకొని అవసరమైన చర్యలు తీసుకొని మీకు రావాల్సిన అదనపు పెన్షన్ అయితే పొందండి. రాష్ట్ర పెన్షనర్ సంఘాలు కూడా ఈ సమస్యను ఒక ఉద్యమంగా తీసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలా అయితే చూడాలని అయితే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విషయాన్ని మీ తోటి పెన్షన్ మిత్రులకైతే షేర్ చేయండి, వారికి కూడా చాలా మటుకు యూజ్ అవుతుంది. Thank you for watching.